Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి kasturba gandhi బాలికా విద్యాలయాలు అనగా కేజీబీవీలలో 729 నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి మరి నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. ఈ నోటిఫికేషన్ లో మరి ఆన్లైన్ విధానం కాకుండా ఆఫ్లైన్ విధానంలో ఈ పోస్టులను భర్తీ చేస్తూ ఉన్నారు. అంటే వీటికి దరఖాస్తు చేసుకొని దాన్ని స్వయానా మనమే ఫిల్ చేసి దానికి అటాచ్మెంట్స్ అనేవి ఎన్క్లోజర్స్ అనేవి అటాచ్ చేసి ఈ అప్లికేషన్ ఫామ్ ను ఎంఈఓ కార్యాలయాలలో మనం సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇటువంటి నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి ఎప్పుడు నోటిఫికేషన్ రాబోతోంది, ఎప్పటి వరకు దరఖాస్తులు అందించాలి, ఎప్పటిలోపు ఈ భర్తీ ప్రక్రియ పూర్తవుతుంది, ఇటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూడబోతున్నాం. కేజీబీవి అనగా kasturba gandhi బాలిక విద్యాలయాలలో 729 నాన్ టీచింగ్ ఉద్యోగాల భర్తీ, ఎంఈఓ కార్యాలయాల్లో దరఖాస్తులు సమర్పించాలి. సమగ్ర శిక్ష రాష్ట్ర పథక సంచాలకులు బి శ్రీనివాసరావు ఈ విషయాలను తెలియజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష సొసైటీ పాఠశాల విద్యాశాఖ ద్వారా నిర్వహించబడుతున్న kasturba gandhi బాలిక విద్యాలయాలలో ఖాళీగా ఉన్న 729 బోధనేతర అనగా నాన్ టీచింగ్ సిబ్బంది పోస్టులను పొరుగు సేవలు అనగా అవుట్ సోర్సింగ్ ప్రతిపాదికన 2024-25 విద్యా సంవత్సరానికి అనగా ఒక సంవత్సర కాలానికి భర్తీ చేయడానికి అర్హులైన మరియు ఆసక్తి కలిగిన మహిళా అభ్యర్థుల నుండి దరఖాస్తులను ఈ నెల 7వ తేదీ నుండి 15వ తేదీ వరకు స్వీకరించబడుతున్నాయి. ఆసక్తి గల అభ్యర్థులు తమ దరఖాస్తులను మండల విద్యాశాఖ అధికారి కార్యాలయంలో ఆఫ్లైన్ ద్వారా అందజేయాలి. మరి ఇవి కేజీబీవీలో ఉన్నటువంటి ఉద్యోగాలు కాబట్టి ఈ ఉద్యోగాలకు కేవలం మహిళా అభ్యర్థులు మాత్రమే అర్హులు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ నోటిఫికేషన్ కు ఈ నెల 7వ తేదీ నుంచి 15వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. అంటే రేపటి నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇక ఖాళీల వివరాలు గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టైప్ 3 కేజీబీవీలలో 547 పోస్టులకు గాను head cook 48, assistant cook 263, day and night watch women 95, scavenger 79, sweeper 62 ఖాళీలు ఉన్నాయి. టైప్ 4 కేజీబీవీలలో 182 పోస్టులకు గాను హెడ్ కుక్ 48, అసిస్టెంట్ కుక్ 76, చౌకీదార్ 58 పోస్టులు భర్తీ చేయనున్నారని తెలిపారు. ఇక ఎంపిక ప్రక్రియ చూసినట్టయితే జిల్లా స్థాయిలో మరియు మండల స్థాయిలో పేపర్ నోటిఫికేషన్ విడుదల చేస్తారు. ఈ నోటిఫికేషన్ అక్టోబర్ 7వ తేదీన మనకు కనిపిస్తుంది. అంటే రేపటి దినపత్రికలో ఈ నోటిఫికేషన్ వస్తుంది. ఇక మండల విద్యాశాఖాధికారి కార్యాలయంలో ఆఫ్లైన్ దరఖాస్తుల స్వీకరణ అక్టోబర్ 7 నుండి అక్టోబర్ 15 వరకు మరి ఆఫ్లైన్ దరఖాస్తులు అంటే ఫిల్ చేసిన దరఖాస్తులను ఎంఈఓ కార్యాలయాల్లో తీసుకుంటారు. ఇక మండలాల వారీగా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల జాబితా తయారీ అక్టోబర్ 16న.
మరి దరఖాస్తు చేసుకున్నటువంటి వారిని అందరి పేర్లు మరి ఒక లిస్టు ఫామ్ లో అక్టోబర్ 16న తయారు చేస్తారు. ఇక మండలాల నుండి అక్టోబర్ 17, 2024న సమగ్ర శిక్ష జిల్లా అదనపు ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ అనగా ఏపీసీ కార్యాలయానికి దరఖాస్తుల సమర్పణ. అంటే మండల ఎంఈఓ ఆఫీస్ నుండి ఏపీసీ ఆఫీస్ కు ఈ వివరాలన్నీ కూడా అక్టోబర్ 17వ తేదీన చేరుతాయి. ఇక అక్టోబర్ 18వ తేదీన జిల్లా స్థాయిలో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల తుది జాబితా తయారీ. అంటే మొత్తం అంత డేటానంతా కూడా తెప్పించుకున్న తర్వాత ఏపీసీ కార్యాలయం వారు జిల్లా స్థాయిలో మరి తుది జాబితా అనేది తయారు చేస్తారు అక్టోబర్ 18వ తేదీన. ఇక అక్టోబర్ 21వ తేదీన ఆమోదం కోసం జిల్లా స్థాయి ఎంపిక కమిటీ ముందు ఉంచడం జరుగుతుంది ఈ డేటానంతా కూడా. ఇక అక్టోబర్ 22వ తేదీన ఏపీసీఓఎస్ చైర్మన్ కి ఎంపిక జాబితాలు సమర్పణ. మొత్తానికి మరి సెలక్షన్ లిస్ట్ అనేవి అక్టోబర్ 22వ తేదీన మరి చేరడం జరుగుతుంది. టోటల్ గా మరి ఎవరైతే ఎంపికైనటువంటి అభ్యర్థులు ఉంటారో వారు డ్యూటీకి అక్టోబర్ 22వ తేదీన జాయిన్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ లిస్ట్ అన్ని కూడా అక్టోబర్ 22వ తేదీకి పూర్తవుతాయి. డ్యూటీలో కూడా అక్టోబర్ 22వ తేదీనే జాయిన్ కావాల్సి ఉంటుంది. కాబట్టి ఈ పోస్టులకు సంబంధించి ఎవరికైనా మరి అర్హత ఉండి ఆసక్తి ఉంటే దరఖాస్తు చేసుకోవడానికి రేపటి నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కాబోతోంది. మరి ఏ విధంగా దరఖాస్తు చేయాలి, దరఖాస్తు ఫామ్ ఏ విధంగా ఉంటుంది, ఇదంతా కూడా మనకు రేపటి నోటిఫికేషన్ లో క్లారిటీగా తెలుస్తుంది. మరి ఈ 729 నాన్ టీచింగ్ ఉద్యోగాలకు సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ ఇవన్నీ కూడా భవిష్యత్తులో అంటే రేపటి నుంచి మనకు రాబోయే నోటిఫికేషన్ లో తెలుస్తాయి. కాబట్టి ఈ సమాచారాన్ని మన bhaskars area ఎప్పటికప్పుడు మీకు అందించడం జరుగుతుంది. ఈ కేజీబీవీ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.